Hi friends, welcome to HO Motors. ఈరోజు తీసుకొచ్చిన మీ ముందు టాటా విస్టా. ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది. వెహికల్ వచ్చేసి second owner vehicle, Hyderabad location, Tata Vista Quadrajet Swift engine ఉంటుంది దీంట్లో మీకు. Swift engine, Quadrajet engine. Interior చూడొచ్చు మీరు. ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది మీకు. రివర్స్ కెమెరా ఉంటుంది దీంట్లో మీకు. YouTube, Facebook, every features available ఉంది దీంట్లో మీకు. లెదర్ సీటింగ్ ఉంది మీకు. నీట్ అండ్ క్లీన్గా లెదర్ సీటింగ్. పవర్ స్టీరింగ్ ఉంటుంది మీకు దీంట్లో. మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ చిల్డ్ ఉంటుంది. నీట్ అండ్ క్లీన్గా ఇంటీరియర్ ఉంది. కిలోమీటర్ వచ్చేసి మీకు 73,000 కిలోమీటర్ నడిచింది వెహికల్ అయితే మీకు. నీట్ అండ్ క్లీన్గా ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ ఉన్నాయి అంటుడు కస్టమర్ అయితే. 70% పైన టైర్స్ ఉన్నాయి దీనికి. న్యూ బ్యాటరీ ఉంది మీకు. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఇంజన్ కానీ, సస్పెన్షన్ కానీ, ఏసీ కానీ, గేర్ బాక్స్ కానీ perfect. 100% non accident vehicle, original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు. 100% non accident, original. దీనికి మోడల్ వచ్చేసి 2012 model, 2012 model, 2027 వరకు పేపర్ వ్యాలిడ్ ఉంది. Second owner vehicle, 2012, 2027 వరకు paper valid. Hyderabad location, second owner vehicle, diesel వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి మీకు. క్వాడ్రాజెట్ ఇంజన్ ఉంది మీకు. 80%, 70 to 80% tyres ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, క్లైమేట్ కంట్రోల్ ఉంది దీంట్లో మీకు. ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది, ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి, మోర్ డీటెయిల్ పంపిస్తా ఓనర్ నంబర్తో సహా. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర ఏమన్నా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ నంబర్ పైన పెట్టండి. వాట్సాప్ నంబర్ వచ్చేసి 9030314759. దీనికి ప్రైస్ వచ్చేసి 1,12,000, slightly negotiable. 1,12,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine, body, suspension, AC, gear box, everything check చేసుకొని తీసుకోవాలి. వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది. 100% original vehicle. Thank you, thank you for watching HO Motors.